Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ వదిలిపెట్టండి. ఎవరైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నేను పర్సనల్ రీడింగ్స్ కూడా చెప్తాను. కేవలం ఏంటంటే మీకు మీ పర్సన్ యొక్క థాట్సే కాదు, ఎవరికైనా సరే మీ మ్యారేజ్ ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్, లేకపోతే ఎవరైనా మ్యారేజ్ చేసుకోవాలి అంటే వాళ్ళకి ఎప్పుడు అవుతుంది, ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, కెరియర్ ఏంటి, మొత్తం కూడా నేను చూస్తాను. ఏదైనా కాంటాక్ట్ అవ్వాలంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ పైన ఉండే నెంబర్కి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ప్రజెంట్ మీ పర్సన్ ఇగ్నోరింగ్లో ఉండేటప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఇగ్నోరింగ్లో ఉండే వ్యక్తి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం ఆలోచిస్తున్నారు? ఇగ్నోరింగ్లో ఉండే వ్యక్తి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. Universe gratitude, gratitude, gratitude. First మీ ఆలోచనలు ఇగ్నోరింగ్ పర్సన్ విషయంలో ఎలా ఉందో చూద్దాము. తర్వాత ఏంటంటే వాళ్ళ ఆలోచనలు ఏంటో చూద్దాం. ఇగ్నోరింగ్ పర్సన్ విషయంలో చూసే వ్యూయర్స్ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయో చెప్పండి. Take a leap of faith. Open yourself to others. Pay attention to signs. Pay attention to signs. Third party situation. మీరేమనుకుంటున్నారంటే take a leap of faith, నిజమేదో ఉంది, ఆ నిజాన్ని తెలుసుకోవాలి, ఇగ్నోరింగ్ వీళ్ళు ఎందుకు చేశారు అని మీరు అయితే చాలా ఆలోచిస్తున్నారు. Open yourself to others. మీ యొక్క పర్సన్ ఎవరి గురించి అయినా సరే ఆలోచిస్తున్నారా, నా గురించి వాళ్ళకి ఆలోచన లేదా అని మీరైతే అనుకుంటున్నారు. మీ ఇక్కడ నుంచి వాళ్ళు సరిగ్గా లేరు కాబట్టి వాళ్ళు ఎటువంటి అటెన్షన్లో లేరు, ఏం చెయ్యాలి, నేనే అటెన్షన్ అవ్వాలి, నేనే ఏదో ఒక సరైన నిర్ణయం తీసుకోవాలి అని మీరైతే సెల్ఫ్ ఎవల్యూషన్లో చెయ్యాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయా? మేబీ థర్డ్ పార్టీస్ అంటే కొంతమందికి వర్క్ సిచ్యువేషన్ అవ్వచ్చును, లేదు అంటే కొంతమంది ఏంటంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ అవ్వచ్చును, లేదు అంటే ఇంకేదైనా ఉందా అని లేనిపోని అనుమానాలు మీ బ్రెయిన్లోనైతే పెట్టుకుంటున్నారు అని మీ ఆలోచనలు ఇలా ఉన్నాయి. మీ బ్రెయిన్లో లేనిపోని అనుమానాలు పెట్టుకుంటున్నారు. Take a leap of faith. Universe gratitude, gratitude, accurate reading ఇవ్వండి. Take a leap of faith అని ఎందుకన్నారు చూడండి. లాంగ్ టర్మ్ కమిట్మెంట్ వాళ్ళు ఇచ్చారు కదా, అసలు ఏం చేస్తారు, నా గురించి ఏమైనా ఆలోచిస్తున్నారా లేదా, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇచ్చి ఇలా ఎందుకు చేశారు, వెళ్ళిపోయారా ఏంటి అని మీరైతే ఆలోచిస్తున్నారు. Open yourself to others అని ఎందుకన్నారు? Open yourself to others అని ఎందుకన్నారు? The wheel of fortune. మీకు బ్యాడ్ కర్మ ఉంది అని మీరైతే అనుకుంటున్నారు. నా పరిస్థితులు ఏమీ బాగాలేదు, ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు నేను ఇంకెవరి గురించైనా ఆలోచించాలా, ఇంకా దేనికైనా వెళ్ళాలా అని మాత్రం మీరు ఆలోచిస్తున్నారు. పే అటెన్షన్ టు సైన్స్ అని ఎందుకన్నారు? పే అటెన్షన్ టు సైన్స్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. మీరు న్యూ బిగినింగ్ అయితే మీ పర్సన్తో చెయ్యాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ మీరు న్యూ ఆఫర్గా దేని గురించి అంటే ఆలోచిస్తున్నారు? వర్క్, జాబు, బిజినెస్, అంటే మీ కెరియర్ గురించి ఆలోచించడం మొదలు పెట్టాలి, ఆలోచించి వెళ్ళాలి అని మీరు అయితే ప్రజెంట్ ఆలోచిస్తున్నారు. Third party situation, universe gratitude, gratitude, third party situation, queen of wands. మీరు ఏం చేయాలనుకుంటున్నారంటే కామ్గా మీరైతే మీ పర్సన్ని చాలా ప్రేమిస్తున్నారు, వాళ్ళతో అయితే రీయూనియన్ కావాలి అనుకుంటున్నారు. మీరు చాలా ఎక్కువగా ప్రేమిస్తున్నారు, డీప్గా లవ్ చేస్తున్నారు. కానీ మీరు కూడా కొంతమంది మీరేంటంటే కామ్గా ఉన్నారు. బట్ ఏంటంటే మీరు మెయిన్ ఇక్కడ ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్ విషయంలో కామ్గా ఉండి వాళ్ళు వర్క్ ఇష్యూస్లో ఏమైనా ఉన్నారా, ఈ రిలేషన్ని రియూనియన్ అయితే బాగుండేది అని మీ ఆలోచనల్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇప్పుడు ఇగ్నోరింగ్ చేసే పర్సన్ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయో చూద్దాం. Universe gratitude, gratitude, gratitude. Ignoring చేసే పర్సన్ ఆలోచనలు చూసే వ్యూయర్స్ పైన ఎలా ఉన్నాయో చెప్పండి. Universe gratitude, gratitude, gratitude. Ignoring చేసే పర్సన్ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి చూసే వ్యూయర్స్ పైన? Past lives. మీ రిలేషన్ అయితే వాళ్ళు జన్మ జన్మల బంధంగా అనుకుంటున్నారు. ఇది ట్విన్ ఫ్లేమ్ బంధం అని అయితే అనుకుంటున్నారండి. పాస్ట్ లైఫ్స్లో కూడా మీరు కలిసే ఉన్నారు.
ఇక్కడ ఏమనుకుంటున్నారంటే రీచింగ్ your goal. Present అయితే మీదే గోల్ ఉన్నదో దాన్ని చేరుకోండి అని, మీ చేరుకుంటే బెటరు, మీ ఆలోచనలను మీరు రీచ్ అవ్వాలి అని చెప్పి మీరు మిమ్మల్ని ప్రజెంట్ అయితే ఇగ్నోరింగ్గా ఉంచారు. కానీ మీ ఇద్దరి బంధం కూడా అంట పాస్ట్ లైఫ్స్ బంధం అంట. ఇది కొంతమందికి ట్విన్ ఫ్లేమ్స్ బంధం అవుతుంది, కొంతమంది సోల్మేట్స్ బంధం. ట్విన్ ఫ్లేమ్ అంటే ఒక ట్విన్ ఉంటుంది, ఒక ట్విన్ రెండు సోల్స్గా విడతాయి. రెండు సోల్స్గా విడితే ఇందులో ట్విన్ ఫ్లేమ్ జర్నీ ఎలా ఉంటుందంటే ఒక సోలు ఎమోషనల్గా ఉంటే ఒక సోలు ప్రాక్టికల్గా మారుతాయి. ఇద్దరివి ఆలోచనలు ఒకేలా ఉంటాయి. బట్ ఏంటంటే వీళ్ళు ప్రాక్టికల్గా ఉండేటప్పుడు వాళ్ళు ఎమోషనల్ అవుతారు, వాళ్ళు ప్రాక్టికల్గా ఉండేటప్పుడు వీళ్ళేమో. ఒకరంటే ఒకరికి ప్రాణం. కానీ ఈ రీడింగ్స్లో మాత్రమే ట్విన్ ఫ్లేమ్స్ వాళ్ళు ఎవరు, ట్విన్ ఫ్లేమ్స్ ఎవరు, సోల్మేట్స్ ఎవరు అనేది తెలుస్తుంది. ట్విన్ ఫ్లేమ్సా సోల్మేట్సా అనేది మీకు రీడింగ్స్ ద్వారానే తెలుస్తుంది అని యూనివర్స్ అయితే నేనైతే చెప్తున్నా. యూనివర్స్ ద్వారా ఇచ్చేది angels. Next, take your power back. అంటే మీరు మీ యొక్క పవర్ని ప్రజెంట్ అయితే వెనక్కి తీసుకున్నారు అని, మీ ప్రేమని వెనక్కి తీసుకున్నారేమో అని వాళ్ళైతే అనుకుంటున్నారు. Nothing has done wrong. Next, reconnections, reconciliation అంటున్నారండి. Someone from your past is or will be returning to your life soon. కొంతమంది కొన్ని జన్మల క్రితం నుంచే మీతో బంధం అనేది ఉన్నది, వాళ్ళు అప్పటి నుంచి కూడా మీతో వస్తున్నారు. Open yourself to others అని వాళ్ళైతే మీ వరకు వాళ్ళ మీ ఇద్దరు లైఫ్ అని, మీ ఇద్దరు బంధం అనేది మంది జన్మ జన్మల బంధం అని వాళ్ళైతే అనుకుంటున్నారు. Open yourself to others. మీరు మిగిలిన అంటే మిగిలిన వాటిపైన కూడా మీ దృష్టి పెట్టాలి. కేవలం వాళ్ళ మీదే కాకుండా మిగిలిన అదర్స్ అంటే వర్క్ పరంగా, ఫ్యామిలీ పరంగా అన్నిటి విధాలుగా ఆలోచించాలి అనే విషయం పరంగా వీళ్ళు ఏంటంటే ఇగ్నోరింగ్ చేశారని చెప్తున్నారండి. మీ లెట్టింగ్ గో, మిమ్మల్ని అయితే వాళ్ళు విడిచి వెళ్ళలేరు. మీరేమనుకుంటున్నారంటే మీ ఈ బంధం ఎండ్ అయిపోయిందేమో, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారేమో అనుకుంటున్నారు. కానీ మీ బంధం అనేది ఎండ్ అవ్వలేదు, రీగ్రో అవుతుంది, నెక్స్ట్ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది. You are enough అంటే మీరేమనుకుంటున్నారంటే ఈ బంధం అంతమైపోయిందేమో అనుకుంటున్నారు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అంటే ప్రజెంట్ అయితే లెట్టింగ్ గో చేశారు, కానీ ఫ్యూచర్లో మీరైతే కలుస్తారు. మీరు వాళ్ళే ఫర్గివ్నెస్ ఇస్తారు, మీకు క్షమించి వాళ్ళు మెసేజ్ చేస్తారు, మీ వైపే వాళ్ళు వస్తారు అని వాళ్ళ మనసులో ఉంది. మీరు వాళ్ళని మిమ్మల్ని వాళ్ళు క్షమించి వస్తారు అనుకుంటున్నారు. Reaching your goal. Two of Cups, equal give and take ఉంది. మీరు ఒకరికొకరు soulmates, on and off situations అయినా సరే మీరు అనుకునే వాటి అన్నీ కూడా, మీరు అనుకునే గోల్స్ ప్రతీది కూడా మీరు ఏంటేంటైతే మొదట్లో మాట్లాడుకున్నారో అవన్నీ రీచ్ అవుతారు మీరు. కానీ ఒక్క మాట అండి, గొడవలు అనేవి పెట్టుకోండి, కానీ గొడవలు అనేది అనుమానం లాంటివి ఏమీ పెట్టుకోవద్దు. దానివల్ల బంధం అనేది ముక్కలవుతుంది. బంధాన్ని నిలబెట్టుకోవాలి అంటే చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి, చిన్న చిన్నవి పెట్టుకోండి. బట్ పెద్ద పెద్దవి లేనిపోని అనుమానాలు పెట్టుకొని మీ మైండ్ని పొల్యూట్ చేసుకోవద్దు. మైండ్ని పొల్యూట్ చేసుకొని మీరు బంధాన్ని లీవ్ చేసుకోవద్దు. నిజమైన ప్రేమ అంటే బంధాన్ని లీవ్ చేసుకోవడం కాదు, మైండ్ని పొల్యూట్ చేసుకోకండి. హ్యాపీగా ఉండాలి, అన్నీ సక్సెస్ఫుల్గా అవ్వాలి అంటే కొంత పేషెన్స్ అవసరం.
జై శ్రీరామ్.
కోపం ఉన్నప్పుడు ఇవి ఎక్కడికక్కడ విడిచిపెట్టాలి. Past lives, universe gratitude, gratitude, past life, past lives, past lives clarification. Three of Swords అంటే కొంచెం పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. గత జన్మ బంధాల్లో మీరు కొన్ని కష్టాలు పడ్డారు కాబట్టి కర్మబంధంగా ప్రజెంట్ అయితే మీరు కొంచెం పెయిన్స్ అనేవి అనుభవిస్తున్నారు. అది థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో వాళ్ళు అనుభవిస్తున్నారు, మీరు మీ పర్సన్ వల్ల కూడా అనుభవిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇగ్నోరింగ్ చేశారు కాబట్టి మీరు పెయిన్ఫుల్ అవుతున్నారు. వాళ్ళు ప్రజెంట్ ఏంటంటే అక్కడుండే పరిస్థితులను బట్టి మిమ్మల్ని ఇగ్నోరింగ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వీళ్ళు పరువుకి ప్రాధాన్యత ఇచ్చే మనుషులు అని చెప్తున్నా. టేక్ your power back అని అంటున్నారు ఎందుకు? Take your power back. Seven of wands, take your power back అంటే మీరు మీ బౌండరీస్లో ఎప్పుడులాగే ఉండి ఆ బౌండరీస్లో నుంచి మీరు మళ్ళీ మీ పర్సన్ దగ్గరికి వస్తారు అని వాళ్ళకైతే ఉంది. మీరు ఎక్కడ బౌండరీస్ వేసుకున్నా సరే మీ పర్సన్ కోసం మీది జెన్యూన్ లవ్ కాబట్టి మీరు వస్తారు అని వాళ్ళకైతే ఉంది. Nothing has more works, nothing has more wrong, nothing has gone wrong, nothing has gone wrong. నిద్ర వస్తుందండి. The devil చూసారా? ఇక్కడ ఏమంటున్నారంటే trust the process, this connection is devil timed, అంటే డివైన్లీ టైమ్డ్. ఇది ఏంటంటే మీ యొక్క అంటే మీకు అనుమానాలు అని కాదు, కొంతమంది తప్పులు తీసుకునే వ్యక్తులు ఉంటారు. మంచి చెప్పినా తప్పును తీసుకునే వ్యక్తులు ఉంటారు. ఏంటి అనేది ఇగ్నోరింగ్, మీ పర్సన్ ఎవరైతే ఇగ్నోరింగ్ చేశారో వాళ్ళకి మీరు అనుమానాలతో కాకుండా మీ బాధని వాళ్ళకి చెప్పండి, అంతేగాని లేనిపోని అనుమానాలు పెట్టి వాళ్ళని చిత్రహింసలు చెయ్యొద్దు. ఇలా ఈ టైంలో కానీ మీరు ఆ పని చేస్తే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోనికి వెళ్తారు, అటు ఎడిక్ట్ అవుతారు అని చెప్తున్నారు. బీ కన్సలేషన్స్ అని ఎందుకన్నారు? The magician, వాళ్ళైతే మిమ్మల్ని చాలా జెన్యూన్గా సిన్సియర్గా ప్రేమిస్తున్నారు, మీరంటే వాళ్ళకి చాలా ఇష్టం. నెక్స్ట్ ఏంటంటే ఇంకొక మాట అండి, మీరు ఏ మాట అయినా సరే రిక్వెస్ట్ చేస్తూ బాధపడుతూ చెప్పండి, కానీ అంటే కోపం వచ్చినా సరే బాధపడండి.
కానీ కోపంతో లేనిపోని మాటలు అనుకొని మీ బంధాన్ని అయితే మీరు తెంచుకోకూడదు. కోపాలు వద్దు. కోపం, ఆవేశం అనార్థానికి చేటు. ఆవేశం వలన చాలా నష్టపోతారు. ఈ అనుమానం కూడా ఉండకూడదు. ఎందుకు, ఏమిటి, అసలు ఏమైంది, ఏం తప్పు చేశాను అని అడగండి. ఫర్గివ్నెస్గా అడగండి. అంతేగాని రాంగ్గా వెళ్ళి మాత్రం మీ పర్సన్ని ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే అన్ని రోజులు ఒకేలా ఉండదు. కేవలం మీ గురించి ఆలోచిస్తే వాళ్ళ జాబ్ ఏంటి, వాళ్ళ కెరియర్ ఏంటి, లేదు అంటే వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, చాలా ఉంటాయి కదా. ఈ లేనిపోని రిలేషన్స్ వల్ల ఏమొస్తాయి చెప్పండి? చాలా నష్టపోతారు తప్ప. ఉండే ఒకే ఒక్క బంధాన్ని కూడా మీ మనస్ఫూర్తిగా నచ్చిన బంధాన్నే ఇచ్చేయండి. మనసుకు నచ్చని బంధాన్ని వద్దు. అది కూడా అటువైపు మీ పర్సన్స్ ఎవరైతే ఉంటారో అనుమానాలతో ఉంటే లేనిపోనివి కాన్ఫ్లిక్ట్స్ పెట్టి, లేనిపోని డౌట్స్ పెట్టి, చిత్రహింసలు శారీరకంగా మానసికంగా కంప్లీట్గా పెడితే అప్పుడు మాత్రం మిమ్మల్ని చంపేస్తారు అనే సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వదిలిపెట్టేయండి, ఇంకా వద్దు. చిన్న చిన్న వాటికి మాత్రం విడిచిపెట్టొద్దు. Open yourself to others అని ఎందుకు అంటున్నారు? Two of swords. Confusion స్టేట్లో మీరు ఉన్నారు అనుకుంటున్నారు. మీరు నిజంగానే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. వస్తారా రారా, అసలు ఉంటారా ఉండరా, నన్ను ఏం చేస్తారు, ఇంకెవరినైనా ఎంచుకున్నారా ఎంచుకోలేదా, మీరైతే ఈ విధంగా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే ఏం చెయ్యాలి ఈ రిలేషన్ని, నేను బ్యాలెన్సింగ్ చెయ్యాలి, కానీ వీళ్ళు అర్థం చేసుకుంటారా లేదా, ప్రజెంట్ సిచ్యువేషన్లో నన్ను ఎలా తీసుకుంటారు అని వాళ్ళైతే అనుకుంటున్నారు. Letting go, universe gratitude gratitude gratitude, letting go. వాళ్ళైతే ప్రజెంట్ మీ పర్సన్ సెల్ఫ్ ఎవల్యూషన్, కెరియర్ కోసమే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు. మీకైతే లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు.
You are enough, you are enough అని ఎందుకన్నారు? Knight of cups. మీతో మీరు ఎప్పుడైతే ఈ బంధం ఆగిపోయింది, ఇంకా మా ఇద్దరి బంధం ఎండ్ అయిపోయింది, రారు అని ఎప్పుడైతే అనుకుంటారో అప్పుడు మీ వ్యక్తి మీ వైపు వస్తారు అని యూనివర్స్ ద్వారా మీ పర్సన్ చెప్తున్నారు. ఇంకా ఈ రిలేషన్ అయిపోయింది, రాదు, ఇంకా ఏ రోజైతే విడిచిపెట్టేస్తారో ఆ రోజు వచ్చేస్తారు అని అంటున్నారు. Soulmate, universe gratitude soulmate connection. Ace of swords. కొత్త ఆలోచనలతో మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడం కోసం ఇక్కడ ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మీరు ఎప్పుడైతే ఎండ్ అయిపోయిందో రిలేషన్ అనేది, అప్పుడు మీ పర్సన్ అయితే మీ వైపు వేగంగా వచ్చేయాలి అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే న్యూ బిగినింగ్, కొత్త ఆలోచనలతో మీ వైపు రావాలి, కొత్త కొత్త ఐడియాలతో రావాలి. ఎలా రావాలో ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నారు, వస్తారు కూడా. Forgive and release, forgive and release. మీకు సైకిల్స్ ఉన్నాయి, మీకు సైకిల్స్ ఉన్నాయి. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే మీ ఇద్దరిది లైఫ్ లాంగ్ కలిసి ఉండే రిలేషన్. మీకు బ్యాడ్ కర్మ ఉంది కాబట్టి మీరు ప్రజెంట్ ఎండ్ అయిపోయిందేమో రిలేషన్ అని అనుకుంటున్నారు. కానీ మీకైతే రియూనియన్ ఉంది. ఈ రిలేషన్ అనేది అయితే ఎండ్ కాలేదు, ఎండ్ కాదు కూడా.